పెద్దపల్లి పట్టణంలో భూమ్నగర్లో అక్కపాక తిరుపతి పెద్దపల్లి మున్సిపల్ ఏడో వార్డు ఎన్నికల కార్యాలయం ఏర్పాటు చేశారు. పెద్దపల్లి మున్సిపల్ ఏడో వార్డు ఎస్సీ రిజర్వ్ కావడంతో ఆ వార్డు నుండి కౌన్సిలర్ గా పోటీ చేసేందుకు అక్కపాక తిరుపతి ముందుకు వచ్చారు. భూమ్నగర్లోని దుర్గా మెస్ సమీపంలో ఏడో వార్డు ఎన్నికల కార్యాలయం ఏర్పాటు చేసుకుని పలు కూడళ్లలో ఫ్లెక్సీలు పెట్టి తన ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా అక్కపాక తిరుపతి మాట్లాడుతూ పెద్దపల్లి మున్సిపల్ ఏడో వార్డు ఎస్సీ రిజర్వ్ కావడంతో తాను ప్రజలకు సేవ చేసేందుకు కౌన్సిలర్ గా పోటీ చేస్తున్నానని, ఏడో వార్డు ప్రజలు తనను ఆశీర్వదించి మున్సిపల్ కౌన్సిల్ కు పంపించాలని కోరారు.
పెద్దపల్లి మున్సిపల్ పరిధిలో గల ఏడో వార్డులో గల ఎస్సీ రిజర్వేషన్ అయింది కనుక ఏడో వార్డులో కౌన్సిలర్ అభ్యర్థిగా పోటీ చేయడం జరుగుతుంది. నేను రాజకీయాలలో సుమారుగా ఇరవై ఐదు నుంచి ముప్పై సంవత్సరాల నుంచి రాజకీయాలలో ఉన్నాను. దయచేసి ఏడో వార్డు ప్రజలందరూ కూడా గమనించాలి, మీకు సేవ చేయడం కోసం ఏడో వార్డుల కౌన్సిలర్ అభ్యర్థిగా పోటీ చేయడం జరుగుతుంది. మీ అమూల్యమైన ఓటు వేసి నన్ను ఆశీర్వదించి మున్సిపల్ ఆఫీసులో కౌన్సిలర్గా పంపించగలరని మా యొక్క మనవి. ఏ రోజు కూడా మీకు అందుబాటులో ఉండి నిస్వార్థపరంగా నిజాయితీగా పనిచేస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఏడో వాడ ప్రజలందరూ కూడా పేరు పేరున అందరికీ పాదాభివందనాలు.